అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 29. స్వర్ణ ప్లాను ఫెయిల్ అవటంతో ఇప్పుడు ఈ బిల్ ఎలా కట్టాలి అన్న ఆలోచనలో పడుతుంది. తర్వాత రోజు చిన్ను విద్య వాళ్ళు కూడా బయలుదేరి ఢిల్లీ రావాలనుకుంటున్నారు. విద్య, సాగర్ నేను అన్నీ ప్యాక్ చేశాను, శైలు వాళ్ళకి వెళ్ళి వాళ్ళు రెడీ అయ్యారని చూసి వస్తాను అంటుంది. అందరం బయలుదేరదాం అంటుంది విద్య. సరే విద్య, నువ్వు వెళ్ళి చూసిరా, నేను కాసేపు గిటారు వాయించుకుంటానని చెప్పి గిటార్ తీసి గిటార్ ప్లే చేస్తూ ఉంటాడు. విద్య గదిలో నుండి బయటికి వచ్చి శైలు గదిలోకి వెళ్ళటం చూసిన స్వర్ణ సాగర్ దగ్గరికి వచ్చి, సారీ సాగర్, నన్ను క్షమించు, నేను నిన్ను ఇబ్బంది పెట్టాను అని మాట్లాడుతుంది. సారీ చెప్పావు కదా, సరే ఇక మనం ఫ్రెండ్స్ అంటాడు సాగర్. స్వర్ణ, నేను గిటార్ వాయిస్తాను, ఎలా ఉందో విని చెప్పు అని సాగర్ అనటంతో సరే అని చెప్పి వింటున్నట్లు నటిస్తుంది. సాగర్ కళ్ళు మూసుకుని ప్రశాంతంగా గిటార్ని ట్యూన్ చేస్తూ ఉంటాడు. విద్య డైమండ్ నెక్లెస్ కొట్టేయాలన్నది స్వర్ణ గదికి వస్తుంది. సాగర్ గిటార్ వాయిస్తుంటే స్వర్ణ రూమ్ మొత్తం వెతకడం ప్రారంభించింది. అప్పటికే విద్య లగేజ్ మొత్తం సర్దటంతో తనకి నెక్లెస్ దొరకదు. మంచం మీద ఉన్న విద్య హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో హోటల్లో పే చేయాల్సిన బిల్ అమౌంట్ డబ్బులు 4 లక్షలు ఉంటాయి. వెంటనే స్వర్ణ ఆ 4 లక్షల డబ్బుల్ని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని, బాగా పాడావు సాగర్, నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను బాయ్ అని చెప్పి అక్కడి నుండి హడావుడిగా బయటికి వస్తుంది. వెంటనే స్వర్ణ తన లగేజ్ తీసుకుని కౌంటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి బిల్ సెటిల్ చేస్తుంది. చిన్ను వాళ్ళు కూడా రిసెప్షన్లో బిల్లు పే చేయడానికి వస్తారు. తీరా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు కనిపించకపోవడంతో డబ్బులు దొంగతనం జరిగాయి అని చెప్తారు. వెంటనే మేనేజర్కి హీరోయిన్ స్వర్ణ మీద అనుమానం కలిగి వెంటనే కారు ఎక్కబోతున్న స్వర్ణాని సెక్యూరిటీ గార్డ్ చేత వెనక్కి తీసుకురప్పిస్తాడు. స్వర్ణ బ్యాగ్ వెతికితే తన బ్యాగులో 1,00,000 రూపాయల డబ్బులు దొరుకుతాయి. నిన్నటి వరకు రూపాయి కూడా లేవు, ఉదయాన్నే 4 లక్షలు ఉన్నాయి అంటే ఇది ఖచ్చితంగా స్వర్ణ చేసిన దొంగతనం అని మేనేజర్కి అర్థమయ్యి వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తారు. సాగర్ ఇదంతా చూస్తూ ఉంటాడు. చిన్ను మాత్రం చివరికి దొంగతనం చేసే పరిస్థితికి వచ్చావా అని ఎగతాళి చేసినట్టు మాట్లాడతాడు. స్వర్ణకి ఇప్పుడేం చేయాలో అర్థం కాక భయపడుతూ అలాగే నించుని ఉంటుంది. అంతలో హోటల్లోకి పోలీసులు వస్తారు. దొంగతనం చేసిన కింద స్వర్ణని పోలీసులు అరెస్ట్ చేయబోతుండగా ఒక్కసారిగా సాగర్, వద్దు, స్వర్ణని అరెస్ట్ చేయకండి, ఆ డబ్బులు నేనే వాడుకోమని స్వర్ణ చేతికి ఇచ్చాను, తను దొంగతనం చెయ్యలేదు అంటాడు సాగర్. ఇక సాగర్ అన్న మాటలకి అందరూ ఆశ్చర్యపోతారు. మేనేజర్ మాత్రం ఆ విషయం ముందే చెప్పాలి, పోలీసులు వచ్చేదాకా ఎందుకు మౌనంగా ఉన్నారని కొంచెం చిరాకు పడి పోలీసులు క్షమాపణ చెప్పి వెళ్ళి పొమ్మంటారు. స్వర్ణ చాలా సంతోషంగా సాగర్ దగ్గరికి వచ్చి, సాగర్, నిజంగా నువ్వు నా స్నేహితుడివి, నాకు ఆపద సమయంలో ఆదుకున్నావు, చాలా ధన్యవాదాలు అని చెప్పి బయలుదేరి వెళ్తుంది స్వర్ణ. ఏంటన్నయ్యా, స్వర్ణకి నువ్వు డబ్బులు ఇవ్వలేదని మాకు తెలుసు, ఎందుకు అలా అబద్ధం చెప్పావు అని చిన్ను అడగగా, అది కాదు చిన్ను, పోలీసులను చూసేసరికి విద్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళింది, జైలు అవన్నీ గుర్తుకు వచ్చాయి. డబ్బుల కోసం స్వర్ణని అరెస్ట్ చేస్తే స్వర్ణ ఇబ్బంది పడుతుంది కదా, ఎంతైనా స్వర్ణ నా స్నేహితురాలు, అందుకే అలా చెప్పాను అంటాడు. ఇక చిన్ను ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. సరే అండి, ఇక మనం వెళ్దాం పదండి అని చెప్పి కారు ఎక్కడానికి బయటకు వస్తూ ఉంటారు. శైలు అటూ ఇటూ చూస్తూ మెట్ల మీద జారి కింద పడుతుంది. విద్య చాలా కంగారుగా శైలుని లేపుతూ, నువ్వు అసలే ఒట్టు మనిషివి కూడా కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ మాత్రం తెలీదా అంటుంది. చిన్ను శైలు బండారం బయట పెట్టడానికి ఇదే మంచి అవకాశం అనుకుని, శైలు ఎలా ఉన్నావు, కడుపులో బిడ్డకు ఏం కాలేదుగా అని కంగారు పడతాడు. ఆ ఏం కాలేదండి, బాగానే ఉంది అని తడబడుతూ చెబుతుంది శైలు. విద్య వదిన, శైలుని హాస్పిటల్కి తీసుకువెళ్దాం, నాకు కంగారుగా ఉంది అంటాడు చిన్ను. ఆ బాగానే ఉంది, ఏమీ ఇబ్బంది లేదు అంటుంది శైలు. సరే శైలు, ఎలాగూ ఇప్పటి వరకు మనం డాక్టర్ని చూయించుకోలేదు, ఇంటికి వెళ్ళిన వెంటనే హాస్పిటల్కి వెళ్దామంటాడు చిన్ను. శైలు మనసులో ఇంటికి వెళ్తే అమ్మ ఉంటుంది, అమ్మ చూసుకుంటుందిలే అన్న ధైర్యంతో సరే చిన్ను, ఇంటికి వెళ్ళినమ్మటే డాక్టర్కి చూపించుకుందామని చెప్పి అన్నసరికి అందరూ కారెక్కి ఢిల్లీ బయలుదేరుతారు. సాగర్ ఇంటికి వస్తూనే డ్యాన్స్ వేస్తూ ఆనందంగా ఉంటాడు. అది చూసిన సాగర్ వాళ్ళమ్మ లక్ష్మి చాలా ఆనందపడుతుంది. ఏంటి సాగర్ ఇంత ఆనందంగా ఉన్నావని అడిగితే, హనీమూన్ చాలా బాగుంది, నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అని చెప్తాడు. అంతలో విద్య వాళ్ళమ్మ కూడా వచ్చి అల్లుడు గారు బాగున్నారా అని పలకరిస్తుంది. మీరెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అంటుంది విద్య అమ్మ కౌసల్య. ఏమైందమ్మా అని విద్య అడగగా, ఏం లేదు తల్లి అని సాగర్ వాళ్ళమ్మ లక్ష్మి వైపు తిరిగి, వదినగారు నేను వచ్చి చాలా రోజులైంది, కూతురు ఇంట్లో ఇన్ని రోజులు ఉండటం మంచిది కాదు, నేను తిరిగి బెనారస్ వెళ్తాను అని లక్ష్మితో చెప్తుంది. ఏంటి వదిన, ఈ కాలంలో ఎవరవన్నీ నమ్ముతున్నారు, అక్కడికి పోయి మాత్రం మీరొక్కళ్ళే ఏం చేస్తారు అని అంటుంది. అంతలో అక్కడికి వచ్చిన సింధూర, పిన్ని, కౌసల్య ఆంటీ ఒక్కటే ఎందుకు వెళ్తుంది, హేమ వాళ్ళ ఆయన కూడా వెళ్తారు అని సింధూర అంటుంది. హేమ కంగారు పడుతూ, మేమెందుకు వెళ్తాము, వెళ్తే కౌసల్య ఒక్కటే వెళ్తుంది అంటుంది హేమ. అదేంటి, మీరు మాత్రం ఎన్ని రోజులు కూతురు ఇంట్లోనే ఉంటారు అని సింధూర అడగగా, విద్య అంటే అమ్మ అయ్యే అవకాశం లేదు కాబట్టి వాళ్ళమ్మ వెళ్తుంది. మరి నా కూతురు శైలు కడుపుతో ఉంది, తనను ఎవరు చూసుకుంటారు? ఈ సమయంలో తల్లి చూసుకున్నట్టు ఇంకెవరూ చూసుకోలేరు అని గొప్పగా చెప్తుంది హేమ. ఆ మాటలకి చిన్ను, నిజమా అత్తయ్య గారు, మీరు బాగా చెప్పారు. శైలును మీరు చూసుకున్నట్లు ఇంకెవరూ చూసుకోలేరు. మేము బయలుదేరేటప్పుడు మెట్ల మీద శైలు జారిపడింది. కడుపులో బిడ్డకి ఏదైనా అవుతుందేమోనని భయంగా ఉంది. అందుకనే ఇంటికి డాక్టర్ని రమ్మని ఫోన్ చేశాను అని చెప్తుండగానే డాక్టర్ ఇంట్లోకి వస్తాడు. అదిగో డాక్టర్ వచ్చింది అని, మేడం, మా భార్య శైలు కడుపుతో ఉంది, కాలు జారి మెట్ల మీద కింద పడింది, నాకు చాలా కంగారుగా ఉంది, మీరు వెంటనే చెక్ చేసి చెప్పండి అని చిన్ను కంగారు పడటంతో అక్కడున్న అందరూ కూడా నిజమా, కింద పడిందా అని కంగారు పడతారు. హేమ మాత్రం నిజం బయటపడిపోతుందని, అల్లుడు గారు ఏం జరిగింది ఇప్పుడు, డాక్టర్ని పిలిపించటం ఎందుకు, ఏదైనా జరిగి ఉంటే కడుపు నొప్పి వస్తుంది కదా, శైలుని చూడండి చాలా బాగుంది, అలాంటిదేమీ జరిగి ఉండదు, శైలుకి మందులన్నా ఇంజక్షన్లన్నా అస్సలు పడదు, ఇప్పుడు వద్దులేండి అంటుంది హేమ. అందరూ అలా ఎలా వద్దంటారు, కింద పడిన తర్వాత ఒకసారి డాక్టర్ చూయిస్తే మంచిది, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండొచ్చని చెప్పి శైలుని చెక్ చేయమని గదిలోకి వెళ్ళమంటారు. డాక్టర్ ఒక 5 నిమిషాల తర్వాత బయటికి వచ్చి, జారిపడినప్పుడు కడుపులో దెబ్బ తగిలింది, ఇప్పుడు శైలుకి పెద్ద ఆపరేషన్ చేయాలి అంటుంది డాక్టర్. ఆ మాటలు విని గదిలో ఉన్న శైలు బయటికి వచ్చి, ఏంటి నాకు పెద్ద ఆపరేషనా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. అవునమ్మా, కంగారు పడకు, కడుపు కోసి మళ్ళీ కుట్లు వేస్తాంలే, అంతకు మించి ఏమీ లేదు, కానీ బిడ్డ బతకదేమో అని సందేహం అంటుంది డాక్టర్. కడుపులో బిడ్డ బతకకపోయినా పర్లేదు, మా శైలు ఆరోగ్యంగా ఉంటే చాలు అంటాడు చిన్ను. సరే అండి, ఇప్పుడే హాస్పిటల్కి తీసుకురండి, సాయంత్రమే ఆపరేషన్ చేద్దామంటుంది డాక్టర్. ఇక ఆ మాటలు విన్న శైలు పెద్దగా, నాకు ఈ ఆపరేషన్ వద్దు, అసలు నా కడుపులో బిడ్డ ఉంటేనే కదా ఆపరేషన్ చేయడానికి అని పెద్దగా అరిచి చెబుతుంది. అందరూ ఆశ్చర్యవైపుతూ శైలు వైపు చూస్తారు.
చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు, శైలి నోటి నుండే నిజం బయట పెట్టించినందుకు అని చెప్తాడు చిన్ను. అందరికీ అర్థం కాక చిన్ను వైపు చూస్తారు. అప్పుడు నాకు ఊటీలోనే అర్థమైంది శైలు కడుపుతో లేదని. తన నోటి నుంచే చెప్పించాలని డాక్టర్కి ఈ విషయం ముందే చెప్పాను అంటాడు చిన్ను. ఎందుకు అలా చేశావు శైలు? నేనేం పాపం చేశాను? నా మనసుతో ఇలా ఆడుకోవచ్చా అని బాధపడుతూ అడుగుతాడు. శైలు ఏడుస్తూ, నాకేమీ తెలియదండి, నీతో పెళ్లి కావాలంటే ఈ నాటకం ఆడాలని అమ్మ చెప్పింది, అమ్మ చెప్పినట్టే నేను చేశాను అని తల ఊపుతుంది. అందరూ శైలుని హేమ వైపు అసహ్యంగా మొహం పెడితే సింధూర మాత్రం ఇలాంటి నీచమైన వాళ్ళు విద్య వల్లే పెద్దమ్మని అక్కని ఇంట్లో ఉంచుకోవడం కోసం ఎంత పెద్ద డ్రామా ఆడుతుందని నేను అనుకోలేదు అంటూ నింద మొత్తం సింధూర విద్య మీదకి నెడుతుంది. వదిన, నిజంగా శైలు కడుపుతో లేదన్న విషయం నాకు తెలియదు, నేను మీ అందరిలాగే నిజమనే నమ్మాను అంటుంది విద్య. ఇక ఆపు నీ పిచ్చి నాటకాలు, మీరంతా ఒకటే, ఈ ఇంట్లో తిని శుభ్రంగా ఉండడానికి మంచిగానే ప్లాన్ చేశారు అని నీచంగా చూసినట్టు చూస్తూ మాట్లాడుతుంది. లేదక్క, విద్య వదినకు తెలియదు, ఎందుకంటే ఊటీలో కూడా శైలుకి జాగ్రత్తలు చెప్తూనే ఉంది విద్య వదిన. ఇదంతా శైలు, శైలు వాళ్ళమ్మ వేసిన డ్రామా. ఇక నేను శైలుతో కలిసి ఉండలేను అని చెప్తాడు చిన్ను. ఆ మాటలకి ఇదే ఛాన్స్ అనుకున్న సింధూర వెంటనే బట్టలు సర్దుకొని శైలు, శైలు అమ్మా నాన్న ముగ్గురు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోండి అంటుంది. ఎవరూ కూడా శైలుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడకపోవడంతో ఇక తప్పని పరిస్థితుల్లో గదిలోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటారు. హేమ బట్టలు సర్దుకుంటూ అక్కడ కూర్చుని ఏడుస్తున్న శైలు వంక చూసి, కడుపుతో ఉన్నానని నాటకం ఆడమంటే అది కూడా నాటకం ఆడలేకపోయావు. నువ్వు తినడానికి తప్పించి దేనికి పనికిరాని గాడిదివి. జీవితాంతం ప్రశాంతంగా ఈ పాలెస్లో ఉంటూ తింటూ ఉండొచ్చు అనుకున్నాను. నీ మూర్ఖత్వం కారణంగా తిరిగి మళ్ళీ మనం బెనారస్ వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ పనులు చేయాలి, కష్టాలు పడాలి. అసలు నీలాంటి కూతురు నాకెందుకు పుట్టిందో అని శైలుని విపరీతంగా తిడుతూ ఉంటుంది హేమ. ఎందుకమ్మా నా మీద కోప్పడతావు? నువ్వేం చెప్తే అది చేశాను. నేను చిన్నూని వదిలిపెట్టి ఉండలేనమ్మా అంటుంది శైలు. అయితే అదేదో నీ మొగుడు దగ్గరికి పోయి ఏడువు, అంతేగాని ఇక్కడ ఏడవటం వల్ల ప్రయోజనం లేదంటుంది హేమ. శైలు ఏడుస్తూ చిన్ను దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టడం కోసం కాదు, మీరంటే నాకు చాలా ఇష్టం, నీతో పెళ్ళి అవుతుంది అని అనేసరికి అలా అబద్ధం ఆడాను అంతే, అంతకు మించి నాదేమీ తప్పు లేదు అని ప్రాధేయపడుతుంది. మీరు దూరమవుతున్నారంటే నాకు చాలా బాధగా ఉందండి, దయచేసి నన్ను క్షమించి నన్ను మీతోనే ఉండనివ్వండి అని ప్రాధేయపడుతుంది.
శైలు ఏడుస్తూ మాట్లాడిన మాటలు చిన్ను మాత్రం ఏమీ పట్టించుకోకపోవటంతో, సరే అండి, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను బెనారస్ వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. శైలు అమ్మా నాన్న వాళ్ళు లగేజ్ తీసుకొని ఇంటి నుండి బయలుదేరబోతుంటున్నారు. అది చూసిన విద్యాసాగర్లు చిన్ను గది దగ్గరికి వస్తారు. చిన్ను, శైలు అబద్ధం ఆడింది నిజం, కానీ దాన్ని పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించు. శైలు అంటే నీకిష్టం ఉందా లేదా? మీరు చేసుకున్నది పెళ్లి బొమ్మలాట కాదు. శైలు అంటే నీకిష్టమైతే శైలును ఉండమని చెప్పు చిన్ను అని విద్య సలహా ఇస్తుంది. సాగర్ కూడా, అవును చిన్ను, శైలుని చూడు, చిన్న పిల్లలాంటిది, నాకే ఒక్కొక్కసారి పాపం అనిపిస్తుంది. నీకు శైలుని చూస్తే పాపం అనిపించటం లేదా? శైలుకు ఏమీ తెలియదు అని సాగర్ కూడా అనేసరికి ఇక చిన్ను శైలుతో ఉండాలని నిర్ణయించుకొని బయటికి వచ్చి వెళ్ళబోతున్న శైలుని, క్షమిస్తున్నాను, నువ్విక్కడే ఉండు, ఇక ఎప్పుడు ఇలాంటి అబద్ధాలు ఆడకు అంటాడు. శైలు చాలా ఆనందంగా ఇంట్లోకి వస్తుంది. శైలు వెనకాలే వాళ్ళ అమ్మా నాన్న రాబోతుండగా సింధూర, ఆగండి, మీరెందుకు రావటం? ఇదంతా జరగడానికి కారణం మీరే, మీరు బయలుదేరి బెనారస్ వెళ్ళండి అని కోప్పడుతుంది. మేము మా కూతుర్ని వదిలిపెట్టి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఉండలేదు, దయచేసి మమ్మల్ని కూడా రానివ్వండి లోపలికి అని హేమ ఏడుస్తూ అడిగేసరికి ఇక కార్తిక్, ఇక ఏమనకు సింధూరా, వాళ్ళు శైలు అమ్మా నాన్నలే కాదు, ఈ ఇంటి కోడలికి పెద్దమ్మ పెదనాన్న, వాళ్ళకి ఇంట్లో వచ్చే హక్కు ఉంది, రానివ్వు అని కార్తిక్ అనేసరికి మౌనంగా ఉంటుంది సింధూర. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. ఒకరోజు ఉదయం చిన్ను, సాగర్, విద్య ముగ్గురు అమ్మవారి గుడికి వెళ్తారు. దర్శనం పూర్తయిన తర్వాత ఆ గుడిలో ఒక 5 సంవత్సరాల వయసు గల బాబు ఏడుస్తూ కనపడ్డాడు విద్యకి. విద్య ఆ బాబు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే ఆ బాబు ఏమీ సమాధానం చెప్పడు, ఆపకుండా ఏడుస్తూనే ఉంటాడు. బాబు సాగర్ దగ్గర నవ్వుతూ కనపడతాడు. చిన్ను, విద్య ఆ గుడి మొత్తం ఆ బాబు వాళ్ళ అమ్మా నాన్నల కోసం వెతుకుతారు. ఎవరూ కనపడకపోవటంతో ఆ గుడిలో పూజారితో, ఆ బాబు చాలా ఏడుస్తున్నాడు, సాగర్ దగ్గర బాగుంటున్నాడు, బాబుని మా ఇంటికి తీసుకువెళ్తాము, బాబు తల్లిదండ్రులు వస్తే మా ఇంటి దగ్గరికి పంపించండి అని చెప్పి విద్య ఆ బాబును తీసుకుని ఇంటికి వస్తుంది. విద్య తీసుకువచ్చిన బాబుని చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. సాగర్ తప్ప నీకెవరి దగ్గర ఆ బాబు ఉండడానికి ఇష్టపడటం లేదు. విద్య, సాయంత్రం వరకు చూద్దాం, ఎవరూ బాబు కోసం రాకపోతే సాయంత్రం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఫైల్ చేసి అక్కడి నుండి అనాథ శరణాలయానికి పంపిద్దాం అంటాడు కార్తిక్. సరే అన్నయ్య, అలాగే చేద్దాం అంటుంది విద్య.
అంతలో ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినపడటంతో చిన్ను వెళ్ళి తలుపు తీస్తాడు. గుమ్మంలో ఎదురుగా స్వర్ణ నించొని ఉంటుంది. స్వర్ణని చూసిన బాబు అమ్మా అంటూ వెళ్ళి కౌగులించుకుంటాడు. అది చూసి అక్కడున్న వారు, ఏంటి ఈ బాబు నీ కొడుకా అని అడుగుతారు. ఆ అవును, ఈ బాబు నా కొడుకే అంటుంది స్వర్ణ. సింధూర స్వర్ణని అనుమానంగా చూస్తూ, నీకసలు పెళ్ళే కాలేదు, సినిమాల్లో నటిస్తున్నావు, ఇంత పెద్ద కొడుకు ఎలా పుట్టాడు, ఏదైనా కొత్త నాటకం ఆడుతున్నావా ఏంటి అని అడుగుతుంది. నాటకాలు ఆడాల్సిన పని లేదు, నేను ఒక అతన్ని గాఢంగా ప్రేమించాను, అతని కారణంగానే తల్లినయ్యాను, ఈ బాబు నా రక్తం పంచుకుని పుట్టిన కొడుకు అంటుంది స్వర్ణ. కార్తీక్ కోపంగా, నోరుమూయి స్వర్ణ, నువ్వు ఆడదాని వండానికే సిగ్గుచేటు, అలాంటిది నువ్వు బాబును పెంచుకుంటున్నావంటే ఎలా నమ్మగలను, నువ్వెలాంటి దానివో అందరికన్నా నాకే బాగా తెలుసు అంటాడు కార్తీక్. సింధూరేమో, నువ్వు ప్రేమించిన వ్యక్తి ఎవరు, అతను ఎలా ఉంటాడు అని అడుగుతుంది. అది చెప్పినా మీరు నమ్మరు అని స్వర్ణ అనటంతో, ముందు అతనెవరో చెప్పు, ఆ తర్వాత నమ్మాలో వద్దో మేమే ఆలోచించుకుంటాం అని సింధూర అనటంతో, ఈ బాబు తండ్రి సాగర్ ప్రతాప్ వర్మ అని చెప్తుంది. ఆ మాట వినగానే సింధూర విద్యకి కాళ్ళ కింద భూకంపం వచ్చిందేమో అన్న సందేహం కూడా కలిగింది. దాంతో కోపంగా, పిచ్చి పిచ్చి నాటకాలు ఆడొద్దు స్వర్ణ, సాగర్కి ఈ బాబు పుట్టడమేంటి అని కోపంగా గద్దిస్తాడు కార్తీక్. నిజం కార్తీక్ గారు, నేను సాగర్ ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, కాబట్టి ఇద్దరం కమిట్ అయ్యాము. నేను తల్లిని కాబోతున్నాను అన్న విషయం సాగర్కి కూడా తెలుసు. కంపెనీని టేకోవర్ చేసుకున్న తర్వాత మేమిద్దరం ఇంట్లో ఈ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అంతలో యాక్సిడెంట్ అయి సాగర్ అన్నీ మర్చిపోయాడు. నేను ఆ సమయంలో కడుపుతో ఉన్నానని చెప్పినా మీరందరూ డబ్బు కోసమే ఇలా చేశానని, నా మీద నిందలు మోపుతారని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోయి బాబును కన్నాను. ఆ బాబు పుట్టడం వల్ల నా తల్లిదండ్రులు కూడా నాకు దూరమయ్యారు. బాబు బాధ్యతలు చూసుకోవటం కోసం బాబుని ఒక అనాథ శరణాలయంలో ఉంచి ప్రతి నెల బాబుకయ్యే ఖర్చు డబ్బులు నేను పంపిస్తున్నాను. నాకు వీలు కుదిరినప్పుడల్లా బాబును బయటకు తీసుకువచ్చి ఆడిస్తూ ఉంటాను. అలా ఈరోజు గుడికి తీసుకువస్తే దేవుడే స్వయంగా వాళ్ళ నాన్న దగ్గరికి చేర్చాడు అని అంటుంది స్వర్ణ. స్వర్ణ నోటి నుంచి సాగర్ బాబు తండ్రి అంటే నేను ఒప్పుకోను అంటుంది సింధూర. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా బాబు తండ్రి సాగరే, నేనిక మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం లేదు, వెళ్తున్నాను అని చెప్పి బాబుని తీసుకుని స్వర్ణ బయలుదేరబోతుంది. ఒక్క నిమిషం స్వర్ణ, ఇలా మా ఇంటి పరువు తీయడానికి నువ్వేదో ప్లాన్ వేసినట్టు అనిపిస్తుంది.
ఇన్ని సంవత్సరాలు వీడిని ఏ అనాథ శరణాలయంలో పెంచావు అని చెప్తున్నావు కదా, ఆ అనాథ శరణాలయం పేరు చెప్పు అని సింధూర అడగటంతో ఆశా కిరణం అనాథ శరణాలయం అని పేరు చెప్తుంది. కార్తీక్ వెంటనే ఆ అనాథ శరణాలయానికి ఫోన్ చేసి విషయం అడగ్గా, అవునండి, 5 సంవత్సరాల కిందట ఆ బాబును తీసుకువచ్చి ఇక్కడ పెంచి పెంచుతున్నారు. అప్పుడు తల్లి పేరు స్వర్ణ, తండ్రి పేరు సాగర్ ప్రతాప్ వర్మ అని చెప్పారు అని చెప్తుంది. ఆ మాటలు విన్న కార్తీక్ షాక్ అవుతాడు. అనాథ శరణాలయం రిజిస్టర్లో కూడా తల్లిదండ్రులుగా స్వర్ణ సాగర్లు పేర్లు ఉన్నాయని తెలిసి సాగర్ వాళ్ళమ్మ లక్ష్మి, ఈ బాబు సాగర్ కొడుకా, అంటే ఈ ఇంటి వారసుడా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. ఇక విద్య ఆ మాటలు విని బాగా ఏడుస్తుంది. బాబుని సాగర్ కొడుకుగా అంగీకరిస్తే ఇక విద్య జీవితం ఏం కాబోతుంది? నిజంగానే ఆ బాబు సాగర్ కొడుకా, లేక స్వర్ణ డబ్బు కోసం ఇదంతా చేస్తుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 30.